Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం ఈ వీడియో స్పెషల్గా ఎందుకు చేస్తున్నామంటే పట్టు సారీస్ అన్నీ కూడా ఆఫర్లోనే తయా- మొత్తం కూడా చాలా తక్కువ బడ్జెట్లో చేయాలనే కాన్సెప్ట్ చేస్తున్నాము. వీటిలో ఈ సారీస్ వచ్చేసరికి మనకి almost only ten thousand rupees only sale పెట్టామన్నమాట. ఇలా సేల్ పెడుతూ మనకు క్రిస్మస్, జనవరి ఇంకా సంక్రాంతి ఉంది కాబట్టి టెన్ థౌసండ్ రూపీస్కి ఎవరైనా అంటే షాపింగ్ చేసిన వాళ్ళకి మళ్ళీ వచ్చి ఇలా అంటే కొద్దిగా బెనారస్ సారీస్ బెనారస్ సారీస్ ఈ స్టైల్లో సారీస్, బెనారస్ సారీస్ ఇవి ఫ్రీ అనమాట. ఎవరైతే టెన్ థౌసండ్ కొంటే వాళ్ళకి ఇలాంటి సారీస్ వర్తబుల్ త్రీ థౌసండ్ వర్త్తోనే మనము ఫ్రీగా ఇస్తున్నాము. ఈ సారీస్ కూడా మనం చాలా తక్కువ, అంటే కొంతమంది అనుకుంటారు "ఆ, అంటే కొద్దిగా ఎక్కువ అనేసి. అలా కాదు, మీరే చెప్పండి. ఇవి వచ్చి మామూలుగా ట్వంటీ ఫైవ్ థౌసండ్ సారీస్ ఆఫర్లో టెన్ థౌసండ్కి ఇస్తూ మళ్ళీ ఇలా త్రీ థౌసండ్ రూపీస్ సారీస్ ఫ్రీ అనమాట. ఇదే విధంగా మొత్తం సారీస్ కూడా సేల్ కంప్లీట్గా నడుస్తుంది. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం వీటిని బుక్ చేసుకోండి. అదే విధంగా మనకి టూ థౌజండ్ నుంచి టెన్ థౌసండ్ వరకు కూడా ప్రతి ఒక్కరికి ఆఫర్ అయితే ఉంది. ఫైవ్ థౌసండ్ కొంటే fifteen hundred saris, Kota saris free ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆఫర్ అయితే రన్ అవుతుందండి. ఎవరైనా అంటే క్రిస్మస్ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి ఎవరైనా కావాలంటే మీరు వచ్చి కొద్దిగా చూసుకొని తర్వాత మీరు కావాలంటే డిసైడ్ అవ్వండి. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లోనే మనం సేల్ చేస్తాం. Thank you.